నక్కపల్లి పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీనివాసరావు మీడియా సమావేశం నక్కపల్లి మండలం సారిపల్లి పాలెం వద్ద రాయల్ ఎన్ఫీల్డ్ బైకులో తరలిస్తున్న ఇరవై నాలుగు కేజీల గంజాయిని ముద్దాయి సుక్రీ అర్జున్ ని పట్టుకున్న పోలీసులు ముద్దాయిది చింతపల్లి మండలం మామిడిపాలెంకి చెందిన సుక్రీ అర్జున్గా గుర్తింపు చింతపల్లి నుండి తునికి గంజాయి తరలిస్తుండగా పోలీసులకు అందిన సమాచారం మేరకు మార్గ మధ్యలో పట్టుకున్న నక్కపల్లి పోలీసులు ముద్దయి సుక్రీ అర్జున్పై గతంలో అన్నవరం చెద్దపల్లి చెద్దపల్లి ఎక్సైజ్ రోలుగుంట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు బుల్లర వాహనంతో పాటు ఎనిమిది వందల నలభై కేజీల గంజాయితో గతంలో నక్కపల్లి పోలీసులు పట్టుకున్న కేసులో ప్రస్తుతం పట్టుబడ్డ సుక్రీ అర్జున్ ప్రధాన నిందితుడు ఎన్ఫీల్డ్ బైకు ఫోన్ ఇరవై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసిన పోలీసులు నమస్కారం మన నక్కపల్లి ఇన్స్ ఎస్హెచ్ఓ గారు కుమారస్వామి గారు అట్లాగే ఎస్ఐ సనీబాబు గారు ఒక చాలా గుడ్ వర్క్ చేశారు ఇందులో ఏంటంటే ఈ రోజున మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ సనీబాబు గారు వెహికల్ చెక్ సారి సారిపల్లి వానిపాలెం దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మీద ఒక వ్యక్తి రాగా అనుమానంతో ఆయన్ని తనిఖీ చేయగా ఆయన దగ్గర ఉన్న రెండు బ్యాగుల్లో గంజాయి దొరికింది సుమారుగా గంజాయి ఇరవై నాలుగు కేజీలు గంజాయి ఉంది ఆయన పేరు సుక్రీ సుక్రీ అర్జున్ సన్ ఆఫ్ రాంబాబు ముప్పై ఒక సంవత్సరాలు ఎస్టి వాల్మీకి కులం మామిడిపల్లి గ్రామం అల్లూరు సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కానీ ఈయన డిగ్రీ చదువుకున్నాడండి చదువుకున్న తర్వాత ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తూ గంజా వ్యాపారాన్ని కొనసాగిస్తూ థిఖార్ సాహి గ్రామం కొరాపూర్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా ఒరిస్సాలో ఉంటాడు ఒరిస్సాలో ఉండి ఒరిస్సా నుంచే ఈ గాంజా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు అయితే ఇప్పుడు మనకు దొరికింది ఇరవై నాలుగు కేజీల గంజాయే ఒక ఎన్ఫీల్డ్ బైక్ అండ్ ఒక సెల్ ఫోన్ కానీ ఈయన మీకందరికీ తెలుసు ఇంతకు ముందు మనం ఒక ఇదే నెలలో తొమ్మిదో తేదీన తొమ్మిది ఏడు ఇరవై ఐదున ఒక ఎనిమిది వందల నలభై కిలోల గంజాయిని మనం స్వాధీనం పరచుకున్నాం నక్కపల్లి పోలీస్ స్టేషన్ లోని ఆ కేసులో ఈయన ప్రైమ్ ఎక్యూజర్ అనమాట అప్పటి నుంచి కూడా ఏ రోజైతే ఎనిమిది వందల నలభై కేజీల గంజాయి మనం స్వాధీనం చేసుకున్నాము అప్పటి నుంచి రిమైనింగ్ ఎక్యూజర్ కోసం ట్రాక్ చేస్తూ ఉన్నాము ఆ ట్రాక్ చేస్తూ ఉన్న క్రమంలో ఈ రోజున ఈయన ఇక్కడ అరెస్ట్ కావడం జరిగింది అయితే ఈయన చాలా పెద్ద గంజాయి వ్యాపారం చేయడం ఇప్పటి వరకు కూడా ఇంతకు ముందు అంటే మన దగ్గర ఎనిమిది వందల నలభై కేజీల గంజాయి ప్లస్ ఇప్పుడు ఇరవై నాలుగు కేజీల గంజాయి కాకుండా ఇరవై మూడులో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అన్నవరం పోలీస్ స్టేషన్ కేసులో పద్నాలుగు వందల కేజీల గంజాయితో ఈయన మీద కేసు ఉందండి కానీ ఇంతవరకు కూడా ఈయన అరెస్ట్ కాలేదు అలాగే రోలుగుంట పోలీస్ స్టేషన్ మన రోలుగుంట పోలీస్ స్టేషన్లో ఐదు వందల తొంభై కేజీల్లో గంజా తరలింపులో నిందితుడు అట్లాగే చింతపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఒక నూట యాభై కేజీలు గంజాయి ఇరవై నాలుగులోనే లోనే క్రైమ్ నెంబర్ ముప్పై రెండు ఇరవై నాలుగు కేసులో నూట యాభై కేజీల గంజాయి కేసులో ఈయన నిందితుడు అట్లాగే చింతపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో తొమ్మిది లీటర్ల ఆయిల్ కూడా ఈయన దగ్గర నుంచి స్వాధీన అయితే అప్పట్లో ఈ ఏదైతే ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో లో ఆశి దొరికారో అందులో ఈయనసిపేటరీ తెచ్చుకున్నాడు తెచ్చుకున్నాడు కానీ పోలీస్ స్టేషన్లో సరెండర్ కాలేదు ఎందుకంటే రిమైనింగ్ కేసులు కూడా ఉన్నాయి అనే ఉద్దేశంతో అందులో ఎక్కడ అరెస్ట్ కాపాడతాడా అని చెప్పేసి ఈయన అరెస్ట్ కాలేదు అయితే ఈయను ప్లస్ ఈయనతో పాటు ఇంతకు ముందు ఒక కేసులో మనం నాగరాజు అని చెప్పేసి గదుమ నాగరాజు అని చెప్పేసి ఒక వ్యక్తి కోసం అని చెప్పేసి మనం గతుకుతున్నాము వీళ్ళిద్దరే ప్రామికిదురు ఆ కేసులో అని అందులో ఒకరిని క్యాచ్ చేశాము ఇంకొకరిని కూడా క్యాచ్ చేయాల్సి ఉంది అట్లాగే ఈరోజు మనకి పట్టుకున్న కేసులో కూడా ఇంకా వివరాలు అయితే పేరు అదైతే మేము చెప్పలేము కానీ ఆయన కూడా చాలా కింగ్ పిన్ అనమాట చాలా కేసుల్లో చాలా లార్జ్ స్కేల్లో ఒరిస్సా నుంచి గంజాయి తెప్పించి వీళ్ళు తమిళనాడు అలాగే తెలంగాణ మిగతా ప్రాంతాలకి సప్లై చేస్తున్నారు ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఉంది త్వరలోనే ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తాము అరెస్ట్ చేసి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకు దొరికిన సుక్రియ అర్జున్ ఆయన మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము అట్లాగే బీడీ యాక్ట్ కూడా ఈయన మీద పెట్టడం జరుగుతుంది అట్లాగే ఈయనకి ఎవరైతే లింక్అప్స్ ఉన్నాయో వాళ్ళందరినీ అట్లాగే డెస్టినేషన్ ఏమైతే ఉందో తెలంగాణలో ఉన్న వాళ్ళు కానీ తమిళనాడులో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళను కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా